అటువంటి స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషం ఇక్కడ చూస్తుంటే మనం మన ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం ఉంది ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహణ కొనసాగుతున్నది మనం మొన్నటి వరకు చూసినాం మనం దేవుణ్ణి నమ్మని వాళ్ళు ధర్మం గురించి ఆలోచించని వారు పేరుకు నామాలు పెట్టి స్వామివారికి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది వాళ్ళు ఇవాళ రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా పదవుల కోసం ఇన్ని రోజులుగా ఈ టీటీడీని వాడుకునే ప్రయత్నం చాలామంది చేసాను నేను చాలా సందర్భాల్లో చెప్పినాను బా మేము ఎవరు కూడా ఏ మతానికి వ్యతిరేకం కాదు ఏ వ్యక్తులకు వ్యతిరేకంగా ఏ మతానికి కించపరిచే వ్యక్తులం కాదు కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఆరాధ్యాయ ఆరాధ్యాయు భావించినటువంటి ఈ పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేయడానికి వారి ఆస్తిపాస్తులు పెంచుకోవడానికి శ్రీవారి ఆస్తులను కొలదోయడానికి ఇతర మతస్థులకు అధికారం అప్పయపడం వలన ఎలాంటి అనర్థాలు జరిగినా మనందరికీ తెలిసిందే అందుకే రెండు కొండలవాడ గోవింద గోవింద అనేటువంటి వ్యక్తులు వేరు ఆ అరాచక నయవంచక పాలన పీడ విరగడైంది పది ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎవరు వచ్చి వాళ్ళు ఏం చేసేరు వాళ్ళు ఈ రోజులుగా స్వామివారికి సేవ వేయడం ముఖ్యం కాదు వాళ్ళకి నేను నిన్న వచ్చిన సాయంత్రం నిన్నటి నుంచి వస్తుంటే ఇక్కడ సిబ్బంది కానీ అనేకమంది భక్తులు కానీ ఇక్కడ గత పాలకులు గత కమిటీ నిర్వాహకులు చేసినటువంటి నిర్వాహకం చెప్తా ఉన్నారు అక్రమదంద దందా దొంగ దందాలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు వాళ్ళ ఎర్రచందనం ఇలా వీరప్పన్ వారసులు అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మున్నటి వరకు కూడా టీటీడీ ఉండే స్వామివారి పవర్ ఎందుకు తెలుసు స్వామివారి శక్తి ఎందుకు తెలుసు సరే పది సంవత్సరాలు వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట కావచ్చు ఇవాళ ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి ఎర్రచందనం పేరుతో దొంగతందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులిచ్చే స్థాయికి వచ్చారంటే ఇంతకంటే దుర్మార్గం ఇంత కూడా దిగ్గుచెట్టి కూడా కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి తప్పకుండా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మా భాను ప్రాశ్ హామేశ్వళ్ళు అందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు